ఉన్నది. నా కార్తీక సమో మాసః నా గంగయా సదృశం తీర్థం అన్నాడు. నా తీర్థం గంగయా సమం, గంగతో సమానమైన తీర్థము లేదు. లోకాలోకముల యందు మూడు లోకముల యందు కూడా గంగ గంగయే. కాబట్టి గంగానదితో సమానమైన తీర్థము లేదు. అయితే మన ఊళ్ళో నది ఉంటే గొప్పది కాదా? ముచుకుంద మూసి గొప్పది కాదా అంటే గొప్పదే. కానీ గంగ తర్వాత అన్ని నదులు గొప్పవే. అలా గంగా నదితో సమానము. గంగా నది ఎంత గొప్పదో, karthika masam ఎంత గొప్పదో, శివుడు అట్లా గొప్పవాడు. చాలా ఇష్టదైవతము శివుడు, సులభ దైవతము. ఏమీ నువ్వు పెద్ద ఆభరణాలు, పుష్పాలు, అలంకారాలు ఏమీ అవసరము లేదు, చిన్నదానికే తృప్తి అన్నాడు. ఇటువంటి కార్తీక మాసములో ఏం చెయ్యాలయ్యా అన్నాడు. ఈ కార్తీక మాసము స్నానము, దానము, దీపము మూడింటికి చాలా ప్రసిద్ధి. ప్రతి మాసమునకు స్నానము ముఖ్యము భారతీయులకు. స్నానం ఎందుకంటే శుచి, శుచిర్విప్రశుచి కవి శుచిరోచత ఆహుత అన్నాడు. శుచి అన్నది చాలా ముఖ్యము మానవుడికి. అందుకని మూడు వేళలలో మానవుడికి స్నానము విధించాడు. ఉదయము అంటే సూర్యోదయాత్ పూర్వము, మధ్యాహ్నము, మళ్ళీ